హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రే చేయడానికి వచ్చాం మిత్రులారా. ఈరోజు మిర్చిలో ఏం మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతేకాకుండా మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి GSP company వాళ్ళది SLR 525, దాంతోపాటు నాగార్జున కంపెనీ వాళ్ళది ఇండెక్స్ కలిపి స్ప్రే చేసాం మిత్రులారా. అంటే మనకు పండాకు సమస్య కొంచెం ఎక్కువగా ఉంది, అంతేకాకుండా తెల్లదోమ సమస్య ఎక్కువగా ఉందని చెప్పేసి మనం SLR 525 దాంతోపాటు నాగార్జున కెమికల్స్ వాళ్ళది ఇండెక్స్ అనే మందు మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఆ మందు స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు వీడియోలో చూపిస్తాను. దాని తర్వాత ఈరోజు అసలు మనం మిర్చిలో ఏ మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. ప్రజెంట్ అసలు మన క్రాప్ ఏ విధంగా ఉందో చూద్దరుగా రండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. లాస్ట్ టైం వచ్చేసి మనం GSP company వాళ్ళది SLR 525 దాంతోపాటు నాగార్జున కెమికల్స్ వాళ్ళది ఇండెక్స్ కలిపి స్ప్రే చేసామన్నమాట. ఈ SLR 525 ఏంటంటే మనకి తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పై ముడుతున్నా సరే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. ఈ ఇండెక్స్ ఏంటంటే మనకి పండాగ్ సమస్య కానీ బూడిద తెగులు కానీ ఇవి ఇలా ఉంటే ఏంటంటే వాటి మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. మనం స్ప్రే చేసిన తర్వాత అయితే ఓవరాల్గా రిజల్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అంటే కొంచెం పండాగ సమస్య అయితే కొంచెం తగ్గింది, కానీ పై ముడత అయితే మాత్రం క్లియర్ అవ్వలేదు మిత్రులారా. ఎందుకంటే గత 3-4 డేస్ నుంచి క్లైమేట్ అంతా కూడా ఇట్లా మబ్బులు పెట్టి ఉంచడము, దాంతోపాటు వర్షాలు కొంచెం లైట్గా పడటం, తద్వారా ఏంటంటే ఈ ట్రిప్స్కి ఏంటంటే వాతావరణం చల్లగా ఉన్నట్లయితే ట్రిప్స్ ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంది మిత్రులారా. కొంచెం ట్రిప్స్ అనేవి మన దాంట్లో అటాక్ అయినాయి అనమాట. చూసినట్లయితే కొంచెం పై ముడత కనపడుతుంది అనమాట, లైట్గా పై ముడత తగులుతుంది. అంతేకాకుండా పండాకు కూడా అంత కంప్లీట్గా క్యూర్ అవ్వలేదు మిత్రులారా. దాని గురించి ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేస్తున్నాం అనమాట. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ స్టిక్కీ స్టాప్స్ కూడా పెట్టాలి. ఇవాళ రేపు అరక అనేది కొట్టడం జరుగుతుందనమాట. అరక కొంచెం బోదెక్కిస్తాం అనమాట. ఎక్కించిన తర్వాత ఈ స్టిక్కీ స్టాప్స్ కూడా తీసుకొచ్చి పెడతాను. ఈ ముడత అనేది మాత్రం అంత క్లియర్ SLR 525 spray చేసాము, అంత కంప్లీట్గా అంటే క్యూర్ అవ్వలేదు. ఒకసారిగా కూడా మనం ఏ మందు స్ప్రే చేసినా కానీ 100% రిజల్ట్ అనేది ఒకసారిగా రాదనమాట. మనం మందులు అనేవి వీక్లీ వన్స్ కానీ లేకపోతే 4 డేస్కి ఒకసారి కానీ, అంటే మన వాతావరణ క్లైమేట్ కండిషన్స్ బట్టి మనం స్ప్రేయింగ్స్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం ముడత క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి ముడత అనేది ఉందన్నమాట. ముడత దాంతోపాటు ఈ పండాక్ అనేది ఇంకా అంత క్లియర్గా క్యూర్ అవ్వలేదు మిత్రులారా. దానికి సంబంధించి ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చాం మిత్రులారా. అయితే మనం అసలు ప్రజెంట్ ఏ మందులు తీసుకొచ్చాయంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తారండి మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేద్దామని చెప్పి తీసుకొచ్చిన ప్రొడక్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇది BSF company వాళ్ళదనమాట. కొత్తగా లాంచ్ చేశారు, మనకి ఈ ఇయర్ మేలో లాంచ్ చేయడం జరిగిందనమాట. ఇది మందు పేరు వచ్చేసి efficon అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే డింపో పైరడాస్ వచ్చేసి 120 SL ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే మనకి సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట efficon అనేది. ఇది కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో సుమారు 1450 నుంచి 1500 దాకా మనకి మార్కెట్లో 280 ml వచ్చేసి అమ్ముతున్నారు మిత్రులారా. ఇది మనకి ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే 280 ml మనం సుమారు 6 నుంచి 8 ట్యాంకుల్లోపు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. మన సుమారు 2.5 ఎకరాలు ఉంది కాబట్టి 2 బాటిల్స్ తీసుకురావడం జరిగిందనమాట. ఈ efficon అనేది కొత్తగా వచ్చింది కాబట్టి ఇది మనకి అన్ని పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్ అనమాట. ఇదేంటంటే మనకి తెల్లదోమ కానీ, అంతేకాకుండా ట్రిప్స్ కానీ, మైట్స్ కానీ వీటి మీద ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుందన్నమాట. స్ప్రే చేసిన తర్వాత ఒక 2 అవర్స్లోనే మనకి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకి స్ప్రే చేసిన తర్వాత ఒక 2 అవర్స్ లోపు మనకి 2 అవర్స్ తర్వాత వర్షం పడినా కానీ మందు అనేది మనకి ఏ విధంగా ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. మందు అనేది పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది మనం స్ప్రే చేయడం కింది భాగంలో ఉన్న ట్రిప్స్, మైట్స్ కూడా వెళ్ళి దాన్ని సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది efficon. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే డింపో పైరడాస్ వచ్చేసి 120 SL ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. ఇది అన్ని రకాలుగా కూడా చాలా అన్ని రకాల ఫంగిసైడ్స్లో కూడా, అంతేకాకుండా అన్ని రకాల వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్లో కూడా మనకి ఇది కలుస్తుంది మిత్రులారా. మీరు ఎటువంటి ఇబ్బంది ఏం లేదనమాట. నేను ఆ కంపెనీ వెబ్సైట్లో కూడా చెక్ చేయడం జరిగింది మిత్రులారా. దానికి సంబంధించిన ఆ లింక్ కూడా మీకు నేను ఇక్కడ కింద డిస్ప్లేలో చూపిస్తాను. ఏమేమి ఫంగిసైడ్స్లో మనం కలుపుకోవచ్చు, అంతేకాకుండా ఏమేమి ఇన్సెక్టిసైడ్స్లో కలిపి దీన్ని స్ప్రే చేయొచ్చు అనేది కూడా. దీంతోపాటు దీని కాంబినేషన్ వచ్చేసి పండాకు కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి పండాకు అంత క్లియర్గా అవ్వలేదు కాబట్టి బేర్ కంపెనీ వాళ్ళది నాటివో తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈ నాటివోలో ఏంటంటే మనకు పండాకు కానీ బూడిద తెగులు కానీ వీటి మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ట్యూబోకోనజోల్ వచ్చేసి 50%, అంతేకాకుండా ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ వచ్చేసి 25% WG ఫామ్లో ఉంటుంది అనమాట. అంటే ఇవి గ్రాన్యూస్ టైప్లో ఉంటుంది మిత్రులారా. ఇవి దీంతో పాటు దీని కాంబినేషన్ వచ్చేసి ఏరీస్ వాళ్ళది ప్లాంటోమేషన్ తీసుకుందనమాట. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఫంగిసైడ్ మనం స్ప్రే చేసేటప్పుడు ప్లాంటోమేషన్ కానీ సెప్టోసైకిల్ ప్లస్ ఈ ప్యాకెట్స్ కానీ ఇవి యాంటీబయాటిక్ కాబట్టి ఇవి మనం కలిపి మనం స్ప్రే చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. వీటి కాంబినేషన్లో వచ్చేసి ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి పై ముడత, ఇవి పై ముడుతున్నా సరే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. ఇఫికాన్తో పాటు పండాకు సమస్య కానీ బూడిద తెగులు కానీ ఇలాంటివి ఉన్నట్లయితే మీ క్రాప్లో ఈ నాటివ్ను కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీంతోపాటు యాంటీబయాటిక్గా మనం ప్లాంటోమేషన్ మనం కలిపి స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే మిత్రులారా. BSF వాళ్ళది కొత్త ప్రొడక్ట్ ఇఫికాన్తో పాటు నాటివో మిత్రులారా. ఈ నాటివోలో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ట్యూబోకోనజోల్ వచ్చేసి 50%, 50%, దాంతోపాటు ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ వచ్చేసి 25%లో ఉంటుందన్నమాట. ఈ రెండు కూడా చక్కగా కలుస్తాయి మిత్రులారా. ఈ కంపాటబిలిటీ చార్ట్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, లేకపోతే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇస్తాను అనమాట. ఏమేమి ఫంగిసైడ్స్లో మనం ఈ ఎఫికాన్ని కలిపి స్ప్రే చేసుకోవచ్చు, అంతేకాకుండా ఏమేమి ఫంగిసైడ్స్లో కూడా మనం కలిపి దీన్ని మ్యాచ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. అంతేకాకుండా మళ్ళీ వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ గ్రోత్ ప్రమోటర్స్లో కానీ ఇషాబీన్తో మనకి ఇది మ్యాచ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. అట్లా వాటర్ సాల్యుబుల్ అయిన ఫెర్టిలైజర్స్ అయిన 13-0-45 కానీ 999 కానీ వీటితో కూడా మనం కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఆ కంపాటబిలిటీ చార్ట్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తాను మిత్రులారా. ఈరోజు మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇవి మనం నాటివ్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి 100 గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది మిత్రులారా. మనం ఒక 2.5 ఎకరాలు ఉంది కాబట్టి నేను హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకురావడం జరిగింది. ప్లాంటోమేషన్ కూడా అంతే మిత్రులారా, మనం 250 గ్రామ్స్ నేను తీసుకురావడం జరిగింది అనమాట. సుమారు 2.5 ఎకరాలు ఉంది కాబట్టి ఆ విధంగా తీసుకురావడం జరిగింది. efficon వచ్చేసి మనం 2 బాటిల్స్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. మనకి తెల్లదోమ ఉన్నా, పచ్చదోమ ఉన్నా, పేనుబంక ఉన్నా, లేకపోతే మనకి ట్రిప్స్ ఎక్కువగా ఉన్నా, మైట్స్ ఎక్కువగా ఉన్నా సరే వీటి మీద వచ్చేసి ఈ ప్రొడక్ట్స్ అనేవి efficon అనేది మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. పండాకు కానీ బూడిద తెగులు కానీ వీటి మీద వచ్చేసి నాటివ్ అనేది మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఫంగిసైడ్ స్ప్రే చేసేటప్పుడు ప్లాంటోమేషన్ మనం కలుపుకొని మనం స్ప్రే చేసినట్లయితే మనకి ఎఫెక్టివ్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ కాంబినేషన్లో మనం ఈరోజు స్ప్రే చేస్తున్నాము. ఈ స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. BSF company వాళ్ళది ఇఫికాను, దాంతోపాటు బేర్ కంపెనీ వాళ్ళది నాటివో, ఏరియస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమేషన్, ఈ మూడు కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. మీకు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ దాంతోపాటు ట్రిప్స్ కానీ మైట్స్ కానీ పై ముడత ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఈ efficon అనే ప్రొడక్ట్ని మందుని కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది కొత్త టెక్నికల్, కొత్త మందు కాబట్టి మనకి రిజల్ట్ అనేది బాగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది మనం ఈరోజు స్ప్రే చేస్తాం. స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.